జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అత్రి మహాముని భార్య అనసూయ చెప్పిన మాటలను సావధానంగా విన్న సీత ఆమెతో ఇలా అన్నది: పూజ్యురాలా, స్త్రీకి పతియే దైవమన్న విషయం నాకు బాగా తెలుసు. భర్త గుణవంతుడైనా గుణహీనుడైనా నాకు పూజ్యుడే. అటువంటప్పుడు గుణవంతుడు, దయాగుణము కలవాడు, ఇంద్రియములను జయించినవాడు, నా మీద అమితమైన ప్రేమ కలవాడు, ధర్మము తెలిసినవాడు, నన్ను నా తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఆదరించేవాడైన నా భర్త రాముని నేను పూజించకుండా ఎలా ఉండగలను? రాముడు నా మీదనే కాదు, తన తల్లి కౌసల్య మీద, ఆయన ఇతర తల్లుల మీద సమానమైన పూజ్యభావంతో ఉంటాడు. మా మామగారు దశరథునికి ఎంతోమంది భార్యలు ఉన్నారు. రాముడు వారినందరినీ మాతృభావంతో గౌరవిస్తాడు. వారే కాదు, నన్ను తప్ప లోకంలో మిగిలిన స్త్రీలనందరినీ మాతృభావంతో చూస్తాడు. మీరు చెప్పిన మాటలే నేను వనవాసమునకు వచ్చునప్పుడు మా అత్తగారు అనగా కౌసల్యాదేవి గారు కూడా చెప్పారు. అవి ఇంకా నా మనసులో మెదులుతున్నాయి. అంతేకాదు, నాకు వివాహము చేసి అత్తగారి ఇంటికి పంపేటప్పుడు మా తల్లిగారు కూడా ఇదే ఉపదేశము చేశారు. అది కూడా నాకు జ్ఞాపకం ఉంది.
ఇప్పుడు మీ మాటలు వినగానే నాకు మా అమ్మ అత్తగారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. మీరు కూడా నాడు సావిత్రి వలె పతి సేవలో తరించి ఉత్తమ లోకాలు పొందుతారు. పూర్వం కూడా ఎంతోమంది స్త్రీలు తమ భర్తలను సేవించి తరించారు అని పలికింది సీత. సీత మాటలకు అనసూయ ఎంతో సంతోషించింది. సీతను పొదివి పట్టుకుని ఆమె తల నిమిరి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అమ్మా సీత, నేను ఎంతో తపశ్శక్తి సంపాదించాను. రాకరాక మా ఇంటికి వచ్చావు. నీకు ఏమైనా కానుక ఇవ్వాలని ఉంది. నీకు ఇష్టమైనదేదైనా కోరుకో, ఇస్తాను పలికింది అనసూయ. అమ్మా, మిమ్మల్ని చూడటం, కలుసుకోవడం, మీతో మాట్లాడటమే గొప్పవరం. ఇంకా నాకు ఏమి కావాలి? మీ సన్నిధిలో నేను తృప్తిగా ఉన్నాను అని పలికింది సీత. అనసూయ నవ్వింది. సీత, నీ మనోభావన, కానీ స్త్రీలకు అలంకారముల మీద మమకారము ఉంటుంది కదా. అందుకని నీకు దివ్యమైన ఆభరణములు, వస్త్రములు, అంగరాగములు ఇస్తున్నాను. వాటిని అలంకరించుకో. నేను ఇచ్చే ఆభరణములు, వస్త్రములు దివ్యమైనవి, ఎన్నటికీ మాయవు నలగవు, నిత్య నూతనంగా ఉంటాయి. వాటిని ధరించి నీ భర్తకు ఆనందము కలిగించు అని పలికి అనసూయ సీతకు దివ్యమైన ఆభరణములు, వస్త్రములు, మైపూతలు తన తపశ్శక్తితో సృష్టించి ఇచ్చింది. సీత కూడా వాటిని భక్తితో తీసుకుంది. సీత అనసూయ పక్కనే కూర్చుని ఆమెను సేవించింది. ఇంకా ఇద్దరూ పాత విషయాలను ముచ్చటించుకుంటున్నారు. సీత, నీ వివాహం ఎలా జరిగింది? నీ తండ్రి నీకు స్వయంవరము ప్రకటించాడని విన్నాను. వాటి విశేషములేమిటి నాకు చెప్పవా అని మాతృవాత్సల్యముతో అడిగింది. సీత కూడా తన పెళ్లినాటి ముచ్చట్లు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంది. అనసూయకు ఇలా చెప్పసాగింది. అమ్మా, నా తండ్రి జనకుడు మిథిలా నగరానికి రాజు. న్యాయంగా ధర్మంగా పరిపాలన చేస్తున్నాడు. ఒకసారి ఆయన ఒక యజ్ఞమును చేయ సంకల్పించాడు. దానికోసం లాంఛనంగా భూమిని నాగలితో దున్నుతూ చదును చేస్తున్నాడట.
అప్పుడు నేను ఆ నాగటి చాలులో దొరికానట. నేను దొరికినప్పుడు ఆకాశము నుండి ఒక వాక్కు వినపడిందట. ఓ రాజా, ఈ శిశువు మనుష్య జాతికి చెందినది కాదు. దేవతాకాంత, నీవు ఆమెను పుత్రికాధర్మంతో పెంచు అని వినపడిందట. తరువాత జనకుడు నన్ను తన కుమార్తె వలె పెంచి పెద్ద చేశాడట. జనకుని భార్య కూడా నన్ను తన తల్లి వలె ఆదరించి అల్లారు ముద్దుగా పెంచిందట. ఇంతలో నాకు వివాహము చేయదగిన వయస్సు వచ్చింది. నా తండ్రి జనకునకు నా వివాహము గురించి దిగులు పట్టుకుంది. ఎందుకంటే నేను అయోనిజను, దేవతా అంశ కలిగిన దానిని. కాబట్టి నాకు సమానమైన భర్త దొరకడం దుర్లభం. ఆయనకు ఏమీ తోచలేదు. అందుకని నాకు స్వయంవరము ప్రకటించాడు. అంతకుముందు వరుణదేవుడు మా తండ్రి జనకునకు ఒక దివ్యమైన ధనుస్సు, రెండు అమ్ముల పొదులు ఇచ్చి అవి దాచమన్నాడు. ఆ ధనుస్సు చాలా బరువైంది. ఎవరూ కనీసం కదపను కూడా కదపలేరు. ఎక్కుపెట్టడం ఎంతటి బలవంతునికైనా అసాధ్యం. అవి గుర్తుకు వచ్చాయి మా తండ్రి గారికి. నా స్వయంవరానికి వచ్చిన రాజులందరినీ పిలిచి నా తండ్రి జనకుడు ఈ విధంగా ప్రకటించాడు. ఈ ధనుస్సు దివ్యమైనది. దీనిని ఎవరైతే ఎత్తి ఎక్కుపెట్టగలరో వారికి నా కుమార్తె సీతనిచ్చి వివాహం చేస్తాను. ఇందులో సంశయం లేదు అని ప్రకటించాడు. ఎంతోమంది రాజులు ప్రయత్నించారు, కానీ కనీసం ఆ ధనుస్సును కదల్చను కూడా కదల్చలేకపోయారు. ఇంకా ఎత్తడం, ఎక్కుపెట్టడం అనేది వారందరికీ అసాధ్యమయ్యింది. అందుకని రాజులందరూ ఆ దివ్యమైన ధనుస్సుకు నమస్కరించి వెళ్ళిపోయారు. అలా చాలా కాలము గడిచింది. ఆ దివ్య ధనుస్సును ఎవరూ ఎత్తలేకపోయారు, ఎక్కుపెట్టలేకపోయారు. ఇంతలో రఘువంశములో పుట్టిన రాముడు విశ్వామిత్రునితో సహా మిథిలకు వచ్చాడు. విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులను మా తండ్రి గారికి పరిచయం చేశారు.
ఓ జనక మహారాజా, వీరు రామలక్ష్మణులు, అయోధ్యాధిపతి దశరథుని కుమారులు. నీ దగ్గర దివ్యమైన ధనుస్సు ఉందని విన్నాను. దానిని చూడటానికి వచ్చారు. ఆ ధనుస్సుని వీరికి చూపించు అని అన్నారు విశ్వామిత్రుల వారు. నా తండ్రి ఆ ధనుస్సును అతి కష్టం మీద అక్కడకు తెప్పించాడు. రాముడు ఆ ధనుస్సును అవలీలగా ఎత్తి ఎక్కుపెట్టాడు. నారి పట్టుకుని ఒక్కసారి ఆకర్ణాంతము లాగాడు. ఆకర్ణాంతము అనగా ఎడమ చేతితో ధనుస్సు పట్టుకుని కుడి చేతితో దానికి కట్టిన తాడు పట్టుకుని చెవిదాకా లాగడం. రాముడు లాగిన వేగానికి పిడుగుపడిన శబ్దం వచ్చింది. ఆ దివ్యమైన ధనుస్సు మధ్యకు విరిగి రెండు ముక్కలయ్యింది. నా తండ్రి జనకుడు ఎంతో సంతోషించాడు. తాను చేసిన ప్రతిజ్ఞ ప్రకారము నన్ను రామునికి ఇచ్చి కన్యాదానము చేయ నిశ్చయించాడు. వెంటనే జలము తెమ్మని ఆదేశించాడు. కానీ రాముడు తన తండ్రి అనుమతి లేనిదే వివాహము చేసుకోనని అన్నాడు. వెంటనే దశరథునికి వర్తమానము పంపించారు. దశరథ మహారాజు మిథిలా నగరమునకు వచ్చారు. నా జనకుడు నన్ను రామునికి ఇచ్చి వివాహము చేశాడు. నా చెల్లెలు ఊర్మిళను లక్ష్మణునికి ఇచ్చి వివాహము చేశాడు. ఆ విధంగా నా వివాహము రామునితో జరిగింది. అప్పటి నుండి నేను నా భర్త రాముని దైవము వలె పూజిస్తున్నాను అని తన వివాహ వృత్తాంతమును అనసూయకు తెలిపింది సీత. అప్పుడేం జరిగిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.